మళ్ళీ సముద్రానికి పోతున్నావా?
అవునమ్మా, మనం బతకాలంటే చేపలు పట్టాలి కదా తల్లి, లేకపోతే కష్టం.
సరే నాన్న, నువ్వు సముద్రం వైపు వెళ్తున్నావు కదా, వచ్చేటప్పుడు
నాకేం తెస్తావు?
ఈ రోజు నా బంగారు తల్లి కోసం
ఒక పెద్ద చేపను పట్టుకొస్తాలే. హాయ్.
అయ్యో దేవుడా, ఎంత పెద్ద అలలు! తుఫాన్ వచ్చేలా ఉంది. అమ్మో, పడవ కొట్టుకుపోతోంది, కాపాడండి. ఉన్నాను, ఎంత దూరం కొట్టుకొచ్చేశాను. అయ్యో, ఇదెక్కడో తెలియని దీవిలా ఉందే. నా పాప రమ్య ఇంటి దగ్గర ఒక్కతే. నమస్కారం, నేను దారి తప్పి ఇక్కడికొచ్చాను. సముద్రం నన్ను లాక్కొచ్చింది. నా కూతురు అక్కడ ఒంటరిగా ఉంది స్వామి. నేను ఇంటికి వెళ్లే దారి భయపడకు, నీ కష్టాలు తీరే సమయం వచ్చింది.
ఏనా సోమయ్య?
నీ కులదేవత గంగమ్మ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకో. ఆ తల్లే నిన్ను గమ్యానికి చేరుస్తుంది.
గంగమ్మ తల్లి,
నువ్వే దిక్కు. నా బిడ్డ కోసం నన్ను ఇంటికి చేర్చమ్మా తల్లి.
తదాస్తు, నీ భక్తికి మెచ్చాను సోమయ్య.
నాన్న, అద్భుతం!
చూడు,
ఇది గంగమ్మ తల్లి మహిమ.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్లో గంగమ్మ తల్లి దీవెన అని టైప్ చేయండి.